ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ, స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖలు సంయుక్తంగా చేపట్టిన నూతన మార్గదర్శకాలలో ఆటో ప్రాపర్టీ ట్యాక్స్ మ్యూటేషన్ విధానంపై ప్రజలకు అవగాహన కల్పించి పన్నుల చెల్లింపు ప్రక్రియను సరళీకృతం చేయాలని రెవెన్యూ విభాగం అధికారులను కమిషనర్ నందన్ ఆదేశించారు. ఆటో ప్రాపర్టీ ట్యాక్స్ మ్యూటేషన్ విధానంపై రెవెన్యూ విభాగం అధికారులు, ఇన్స్పెక్టర్లు, వార్డు సచివాలయ అడ్మిన్ కార్యదర్శులకు శిక్షణా తరగతులను కార్పొరేషన్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో శుక్రవారం ఆయన నిర్వహించారు. శిక్షణలో నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్తో కలిసి జిల్లా రిజిస్ట్రార్ బాల ఆంజనేయులు, సబ్ రిజిస్ట్రార్లు పాల్గొన్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో ఆస్తి రిజిస్ట్రేషన్ జరిగే సమయంలోనే ఆస్తికి సంబంధించిన అసెస్మెంట్ నెంబర్ బదలాయింపుదారులకు టైటిల్ ట్రాన్స్ఫర్ జరిగేలా నూతన విధానం ద్వారా ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందని తెలిపారు. నూతన విధానం ద్వారా టైటిల్ ట్రాన్స్ఫర్స్ కోసం ప్రజలు మున్సిపల్ కార్యాలయాలు, సచివాలయాలకు వెళ్లాల్సిన అవసరం లేదన్నారు. ఆస్తి రిజిస్ట్రేషన్ జరిగే సమయంలోనే యజమాని పేరు మున్సిపల్ రికార్డులలో ఆటోమేటిక్గా మార్పు జరుగుతుందని కమిషనర్, జిల్లా రిజిస్ట్రార్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, సబ్ రిజిస్ట్రార్లు సుమలత, భానుమతి, ప్రవీణ, సింహాద్రి, రెవెన్యూ అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, వార్డు సచివాలయ అడ్మిన్ కార్యదర్శులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు సమన్వయంతో మున్సిపల్ ఏరియాస్లో టైటిల్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటివి ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అయిన వెంటనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా ఈఆర్పి మాడ్యూల్లో టైటిల్ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా ఒక కొత్త సవరణ తీసుకొచ్చారు. దీనివలన ఫిజికల్గా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ చుట్టూ లేదా సచివాలయం చుట్టూ తిరిగి మ్యూటేషన్ కోసం, టైటిల్ ట్రాన్స్ఫర్స్ కోసం ప్రజలు ఇబ్బంది పడకుండా, ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఒక అసెస్మెంట్ నెంబర్ అప్పటికి ఉన్నటువంటి ప్రాపర్టీ వేరే వారికి వేరే వారి పేరు మీద బదలాయింపు జరుగుతుందో, రిజిస్ట్రేషన్ కాబడుతుందో, వెను వెంటనే అది టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా రెవెన్యూ మున్సిపల్ రికార్డ్స్లో టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా అయ్యే అవకాశం ఉంది. దానికో దాని వలన ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీతో పాటు ప్రజలకు ఉన్నటువంటి అసౌకర్యం అనేటువంటి తగ్గిపోతుంది. కాబట్టి పాలనా సంస్కరణలో భాగంగా ప్రభుత్వం వారు ఈ కొత్త సంస్కరణ ప్రవేశపెట్టారు. ఇది ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించి నిన్నటి రోజున ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఎన్ యూడి, అదేవిధంగా principal secretary I I G inspector general of stamps and registration వారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సూచనలు చేశారు. అదేవిధంగా సర్క్యులర్ కూడా జారీ చేస్తున్నారు.
ఇప్పుడు వరకు మనకి ఆటోమేటేషను అగ్రికల్చర్ ల్యాండ్లో జరుగుతుంది. అంటే ఒకరు మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ రిజిస్ట్రేషను సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్లకుండానే పబ్లిక్ వన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత easy ease of doing services అని ఇప్పుడు వెంటనే వాళ్ళ పేరుతో అదే రోజున మేము మ్యుటేషన్ చేస్తున్నాము. అది అగ్రికల్చర్ ల్యాండ్కి వర్తిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం ఒకటో తేదీ ఆగస్ట్ నుంచి ఆటోమేటేషన్ అర్బన్ మున్సిపల్ కార్పొరేషన్లో స్టార్ట్ చేసింది. మొత్తం త్రూఅవుట్ స్టేటు పదిహేడు మున్సిపల్ కార్పొ సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఇది స్టార్ట్ అవుతుంది. పబ్లిక్ అందరూ కూడా ఈ మీరు ఫీడ్ చేసే డేటాని ఒకసారి వెరిఫై చేసుకొని మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ని కూడా రిజిస్ట్రేషన్కి ముందే వాళ్ళకి అసెస్మెంట్ నెంబర్ అవన్నీ మున్సిపాలిటీలో ఉన్నాయా లేవా, లేకుంటే ఏమన్నా ఫాల్స్ అసెస్మెంట్ నెంబర్లు ఇస్తున్నారా లేదా, కొనుక్కునే వాళ్ళు అన్నీ వెరిఫై చేసుకొని పీడీని వేసి రిజిస్ట్రేషన్కి డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. మీరు కరెక్ట్ అసెస్మెంట్ నెంబర్ వేస్తేనే మీ పేరుతో మ్యూటేషన్ జరుగుతుంది. ప్లస్ మీరు మ్యూటేషన్ చేసు చేసుకునేటప్పుడు మ్యూటేషన్ ఫీజు కూడా at the time of రిజిస్ట్రేషనే మీరు పే చేయాల్సి వస్తుంది మున్సిపాలిటీకి. ఆటోమేటిక్గా అసెస్మెంట్ నెంబర్తో ఉన్న ప్రాపర్టీని పర్చేజ్ చేస్తే ఆటో వెంటనే మీ మీ పేరుతోనే అసెస్మెంట్ నెంబర్ కూడా జనరేట్ అయిపోతుంది. మీరు మళ్ళీ మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మీకు వెంటనే డాక్యుమెంట్ తోటే మీకు ప్రొసీడింగ్స్, ఆటోమేటేషన్ ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.